నవీన మంగళ ఆచరణ ఖండనము, సత్యార్థ ప్రకాశము, మహర్షి దయానంద సరస్వతి. చూడండి, ఆధునికములకు గ్రంథముల యందు శ్రీ గణేశాయ నమః, సీతారామాభ్యా నమః, శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః, రాధాకృష్ణాభ్యాం నమః, హనుమతే నమః, దుర్గాయై నమః, వటుకాయ నమై నమః, భైరవాయ నమః, శివాయ నమః, సరస్వత్యై నమః, నారాయణాయ నమః ఇట్టి లేఖలు చూచుచున్నాము. వేదశాస్త్రములకు ఇవి విరుద్ధములు. కావున బుద్ధిమంతులు వీనిని మిథ్యగా ఎరుగుదురు. ఏలయనగా వేదములయందు ఋషుల గ్రంథములయందు ఎక్కడను ఇట్టి మంగళ ఆచరణము చూచుటకు లభింపదు. మరియు ఆర్ష గ్రంథములయందు ఓం అథ శబ్దములు కనబడుచున్నవి. చూడండి, అత శబ్ద అనుశాసనం, అతేత్యయం శబ్దో అధికారార్థ ప్రయుజ్యతే. ఇటువంటి మహాభాష్య వచనములు మనకు కనబడుచున్నవి. అథాతో ధర్మ జిజ్ఞాస అతేత్య అంతర్యే వేదాధ్య ఆనంతరం, ఇది పూర్వమీమాంసా సూత్రం. అథాతో ధర్మం వ్యాఖ్యాస్యామః అతేతి ధర్మ కథనానంతరం ధర్మలక్షణం విశేషణ వ్యాఖ్యాస్యామః, ఇది వైశేషిక దర్శనం. అథ యోగ అనుశాసనం అతేత్యయ అధికారార్థః, ఇది యోగశాస్త్రము. అథ త్రివిధ దుఃఖ అత్యంత నివృత్తి అత్యంత పురుషార్థః సాంసారిక విషయ భోగానంతరం త్రివిధ దుఃఖ అత్యంత నివృత్త్యర్థః ప్రయత్నః కర్తవ్యః, ఇది సాంఖ్య శాస్త్రం. అథాతో బ్రహ్మ జిజ్ఞాస, ఇది వేదాంత శాస్త్రం. ఓం ఇత్యేత అక్షరముద్గీత ఉపాసీత, ఇది చాందోగ్యోపనిషత్ వచనం. ఓం ఇత్యేత అక్షరమిదం సర్వం తస్యోపవ్యాఖ్యానం, ఇది మాండుక్యోపనిషత్తు ప్రారంభవచనం. ఇట్లు ఇతర ఋషులయు మునులయు గ్రంథములయందు ఓం అత శబ్దములు వ్రాయబడి ఉన్నవి. అట్లనే అగ్ని ఏ త్రిసప్తాహ పర్యంతి ఇట్టి శబ్దములు నాలుగు వేదముల ఆరంభముల యందు ఉన్నవి. శ్రీ గణేశాయ నమః ఇట్టి శబ్దములు ఎక్కడనూ లేవు. మరియు వైదికులు వేద ఆరంభమున హరి ఓం అని వ్రాయుచున్నారు, చదువుతున్నారు. వేదాది శాస్త్రముల యందు హరి శబ్దము ఆదిలో ఎక్కడనూ లేదు. కావున ఓం అథ శబ్దములే గ్రంథ ఆదియందు వ్రాయవలయును. ఇది ఈశ్వర విషయమునకు వ్రాయబడినది.
చూడండి, ఈ విధంగా మనము ఏదైనా ఒక గ్రంథము చదివేటప్పుడు అక్కడ మొదట్లో ఓమని కానీ లేదు అథ అనే శబ్దము రాసినటువంటి గ్రంథములే అవే ప్రమాణము, అవే చదవలేను, అవి ఋషుల గ్రంథములు. అంతేగాని గణేశాయ నమః, హరిహి ఓం, తర్వాత దుర్గాయ, ఇటు ఏదైనా సరే ఇటువంటి సీతారామాభ్య నమః, శ్రీ గురుచరణారవిందాభ్యాం గణేశాయ నమః, ఇటువంటి గ్రంథ ఆరంభంలో ఇటువంటివి రాస్తే అవి అసలు గ్రంథములే కాదు, వాటిని వేద విరుద్ధములుగా భావించాలి. మహర్షి దయానంద సరస్వతి ఇంత కఠినంగా తెలియజేస్తున్నాడు. ఇది నవీన మంగళాచరణ ఖండనము అని దీనికి రాశాడు. ఈ విధంగా లోకంలో ఇటువంటివి చెప్పి ప్రజలను మోసగిస్తున్నారు. కాబట్టి దీని జోలికి ప్రజలు పోవద్దు. మీరు ఓం అథ అనే శబ్దములు ఉన్నటువంటి గ్రంథములే చదవాలి, అవే ప్రమాణము, అవి ఋషుల గ్రంథములు. ఓం.